హాయ్ అండి, welcome to our channel Gayathri talks. మేమైతే కనుక 14వ తారీఖు ఉదయం 5 గంటలకి స్టేషన్ దిగంగానే ఆల్రెడీ అన్నీ బుక్ చేసుకున్నాం కాబట్టి బస్ వాళ్ళు అయితే డ్రైవర్ వచ్చేసి ఉన్నాడు, బస్ ఎక్కేసాము. రూములు అయితే మాకు ఇచ్చేసారనమాట. ఇది మాకు ఇచ్చిన రూము. మాకు 3 మెంబర్స్ కాబట్టి 3 మెంబర్స్కి అవైలబిలిటీ ఉన్నటువంటి 3 బెడ్స్ ఉన్నటువంటి రూమ్ అయితే ఇచ్చారు. గురువుగారు ఒక 2 నెలల ముందే మాకు కావాల్సినటువంటి ఏసీ రూమ్ కానీ నార్మల్ రూమ్లు కానీ ఎవరికి ఏం కావాలో ముందే కనుక్కొని గుడికి దగ్గరగా పెద్ద దూరం వెళ్లకుండా మేము ఇబ్బంది పడకుండా అన్నీ అయితే కనుక ఏర్పాటు చేసి పెట్టారండి. మేము జస్ట్ రాగానే ఇక రూమ్కి వచ్చేసి సామాన్లన్నీ అలాగా పెట్టి ముందైతే కనుక ఫ్రెష్ అయిపోయాం. ఎందుకంటే సుప్రభాత సేవకి తొందరగా వెళ్ళాలి అని చెప్పని. ఇదైతే మా రూమ్ అనమాట. చాలా స్పేషియస్గా కూడా ఉంది. స్వామికి టెంపుల్కి ఇది ముఖద్వారం అండి. పైన మీకు అక్కడ స్వామివార్ల పటం అలాగా ఉంటుంది. స్వామి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మధ్వ సాంప్రదాయంలో మొదటి హనుమ, భీమ, మధ్వ, త్రేతాయుగంలో హనుమంతుల వారు, ద్వాపర యుగంలో భీముడుగాను, ఇప్పుడు మధ్వరాయలుగా మనకి కలియుగంలో అవతరించడం అయితే జరిగింది. మధ్వరాయలు ప్రతిష్ఠించినటువంటి ఉడిపి క్షేత్రం అనమాట. స్వామివారు మనకి అక్కడ ద్వారకా క్షేత్రం నుంచి ఇక్కడ ఉడిపికి సముద్రంలో ఒక రాళ్ల రూపంలో రావడం జరిగింది. దానిని స్వామివారు ప్రతిష్ఠించారు. ఇక్కడ ఈ ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆ మట్టి పెళ్ళలో ఉన్నటువంటి స్వామివారి విగ్రహం మట్టి పెళ్ళలు పగిలిపోయినాయి అనమాట. దాని ద్వారా అందుకని అదే ప్రాంతంలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. కాకపోతే ఒక 150 సంవత్సరాల క్రితం మీకు తెలిసే ఉంటుంది ఉడిపి స్టోరీ గురించి. కనకదాసులు వారు లోపలికి గుడిలోకి అనుమతి రాకపోవడం వల్ల వాళ్ళు వెనక వైపు నుంచి పాడుతూ ఉండేవాళ్ళు అనమాట, స్వామిని కీర్తిస్తూ. కనకదాసులు వారి స్టోరీ మీరు చూసి తెలిస్తే మీకు అర్థమవుతుంది ఇదంతా కూడా. స్వామి ఆయన భక్తికి మెచ్చి వెనకకి పూర్తిగా తిరిగిపోయి ఆ గోడ అంతా కూడా పగిలిపోయి కిటికీలోంచి ఆయనకి దర్శనం ఇవ్వడం అయితే కనుక జరిగిందనమాట. అందుకని మనం ఇప్పటికీ కూడా ఆ 9 రంధ్రాలు ఉన్నటువంటి కిటికీ నుంచి దర్శించుకుంటాం. బయట రాతిది కనకదాసు కిటికీ అని ఉంటుంది, దాని నుంచి కూడా దర్శించుకుంటారు చాలామంది. మన లోపల క్యూలో నడుస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా మనకు అలాగ సరోవరం కనబడుతుంది. మనకి మధ్వాచార్యులు వారు గంగాదేవిని ఆవాహన చేసి అక్కడ రావాల్సిందిగా తపస్సు చేసి అక్కడ ఇది చేశారనమాట. ఆ ప్లేస్ అంతా చాలా సుందరంగా ఉంటుంది. బయట వాళ్ళకైతే అలౌ లేదండి. ఈ ప్లేస్ అంతా కూడా చూసారా, వాటర్ అది ఎంత ప్రశాంతంగా ఉందో. లోపల ఉన్న పీఠాధిపతులు అయ్యవార్లు వాళ్ళు మాత్రమే ఇక్కడ స్నానాలు అవన్నీ చేసి వారు పూజ కాటికి ఉపయోగించుకోవడం అంతా జరుగుతుంది. మధ్వమత పీఠం కాబట్టి అక్కడ అంతా కూడా చాలా ప్రశాంతంగా, నిశ్శబ్దంగా అక్కడ జరిగేటువంటి కైంకర్యాలన్నీ కూడా టైం టు టైం చాలా బాగా జరుగుతాయండి. మనకైతే కనీసం తల మీద ఇలా జల్లుకోవడానికి కూడా అసలు అలో లేదనమాట. గేట్ వేసేసి ఉంటుందన్నమాట. ప్రాంతం అంతా కూడా అక్కడ చాలా సుందరంగా ఉంటుంది చుట్టూ కూడాను. ఇదివరకు మీద ఒక 7 సంవత్సరాల క్రితం ఇప్పుడైతే క్యూ లైన్లు ఇంకా బాగా ఎక్స్పాండ్ చేశారనమాట. ప్రాంతం అంతా చాలా బాగుంటుంది. అలాగే సాయంత్రం పూట రథోత్సవం చేస్తారు. ఆ వీధుల్లో అక్కడ పలిమార మఠం ఉంటుంది, తర్వాత రాఘవేంద్ర స్వామి మఠం ఉంటుంది. అవన్నీ కూడా చూడవలసిన ప్లేసులు, చాలా బాగుంటుంది. అక్కడ షాపింగ్ కూడా బాగుంటుంది. ఇదైతే మేము చదివేటువంటి గీతా మందిరానికి నుండి ఒక 4 అడుగులు వేస్తే ఈ షాప్ వస్తుందండి. స్వామివారికి దర్శనానికి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. చిన్న కృష్ణుడి, రాధాకృష్ణుడి, గోవులి, పెద్ద కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి అస్సలు ఇంకా చెప్పడలివి కాదు ఎన్నున్నాయో. కవ్వాలైతే ఇక్కడ ప్రత్యేకమండి. ఇక్కడ నుంచి కొనుక్కొని తీసుకెళ్తారంట. వాటిలో అన్ని సైజులు కూడా అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. మాలో చాలామంది బాగా షాపింగ్ కూడా చేశారనమాట. ఈ కవ్వాలు, కృష్ణయ్య విగ్రహాలు, తర్వాత మనకి చిన్ని లడ్డు గోపాల్ గవి అవన్నీ కూడా చూసారు, మీరే చూస్తున్నారు. ఇవన్నీ కూడా వీటిలో ఇత్తడి ఉన్నాయి, ఇవి రాగి ఉన్నాయి, పెద్ద పెద్దవి ఇంచుమించు చిన్న కానించి ఒక 1,00,000 రూపాయల వరకు కాస్ట్ చేసేటువంటి అంతా కూడా షాపింగ్ అయితే అవైలబిలిటీ ఉందండి. చాలా బాగుంది. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. నటరాజస్వామి, లక్ష్మీదేవి, తర్వాత కల్పవృక్షం, ఇవన్నీ కూడా షాపింగు. స్వామివారు అయితే చాలా అందంగా ఉంటారు. మేము 3 రోజులు అక్కడ స్టే చేయడం వల్ల బోల్డ్ అని అలంకారాలు అవన్నీ చూడడం జరిగింది. తర్వాత దీపాలంకరణ సేవల్లో కూడా మేమైతే పాల్గొనడం జరిగిందనమాట.
ಕಂಕಣ ಕೈಯ ಇರುವುದ ಬಾರೆ ಕುಂಕುಮಾಂಕಿತೆ ಪಂಕಜಲೋಚನೆ ಕುಂಕುಮಾಂಕಿತೆ ಪಂಕಜಲೋಚನೆ ವೆಂಕಟರಮಣನ ಪಿಂಕದರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಕ್ಕರೆ ತುಪ್ಪ ಕಾಲುವೆ ಹರಿಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ವೇಳೆಗೆ ಅಕ್ಕರೆಯುಳ್ಳ ಅರಗಿರಿ ರಂಗನ. ಜೈ ಶ್ರೀಕೃಷ್ಣ ಪರಮಾತ್ಮಕೀ. ಅವರೀತಿಯಿಂದ ನೀಯನ್ನ ಸಲಹುವೆ ಶ್ರೀ ತಾಮರೆ ನಯನ ಹಯವದನ ಅವರೀತಿಯಿಂದ ನೀಯನ್ನ ಸಲಹುವೆ ತ್ರಿವಿಭು ಹಯವದನ ಹಯವದನ. ಅಂಗನೆಯರಲ್ಲಿ ಅಧಿಕ ಮೋಹದಿಂದ ಅಂಗುಂಗ ಮಾಡಿ.
గీతా మండపంలో పారాయణ చేయడం కూడా జరిగింది.
పాహి మాం, పాహి మాం. చక్రజితవాస చక్రాబ్జమరధీశ వక్రానన పాహి మాం. సంజీవన గిరిధర పాహి మాం. సంజీవన గిరిధర పాహి మాం. పాహి మాం, పాహి మాం, పాహి మాం, పాహి మాం. మంత్రమూలస్థిత మోహన భంజన పాహి మాం. సంజీవన గిరిధర పాహి మాం. సంజీవన గిరిధర పాహి మాం.
మొత్తం 3 రోజుల కార్యక్రమం ముగిసిన తర్వాత అయితే మా సభ్యులందరూ కూడాను చాలామంది మధ్వాచార్యుల వారు జన్మించినటువంటి ప్లేస్ ఉంది అక్కడికి కొంచెం దూరంలో, అక్కడికి లోకల్గా ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్, తర్వాత బలరాముడు సముద్రంలో ఇప్పుడు ఇక్కడ ఉంటారు కదా అండి, అక్కడ ప్రతిష్ఠించారనమాట. ముందు అంటే బలరామ విగ్రహము, కృష్ణ విగ్రహం రెండు వచ్చినాయి. బలరామ విగ్రహము సముద్రం నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత పగలడం జరిగిందనమాట. అక్కడే మధ్వరాయల వారు ప్రతిష్ఠించడం జరిగిందనమాట. అక్కడ ఆ విగ్రహాన్ని, తర్వాత లోకల్గా ఉన్నటువంటి కొన్ని ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలు చిన్న చిన్నవి ఉంటే అవి కూడా దర్శించుకొని, తర్వాత అల్పి దగ్గర అంటే మన ఉడిపి క్షేత్రానికి 4 కిలోమీటర్స్ దూరంలో మనకైతే కనుక ఈ బీచ్ ఉంటుంది. ఇక మన వాళ్ళకి చెప్పక్కర్లేదు కానండి, సముద్రం ఉన్నా నీళ్ళున్నా ఇంకా ఆనందం చెప్పనలవి కాదనమాట. చాలామంది స్నానాలు చేసిన వాళ్ళు చేశారు, లేదా చాలామంది చూస్తూ దగ్గర అలా కూర్చొని ఒడ్డున అటు ఇటు తిరుగుతూ చాలా ఫోటోలు అయితే కనుక తీసుకున్నారనమాట. హ్యాపీగా గడిచిపోయిందనమాట. ప్రకృతిని చూసినా, లేదా పండినటువంటి పంటను చూసినా, నీటిని చూసినా, సముద్రాన్ని చూసినా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి.
అలాగే చాలా టైం అక్కడంతా గడిపేసి చివరికి హోటల్ రూమ్కి అయితే వచ్చేసారు. ఎందుకంటే మర్నాడు ఉదయమే మేమైతే శృంగేరికి ఉదయం 6 గంటలకల్లా బయలుదేరిపోవాలి అని చెప్పాను అన్నారన్నమాట. కాబట్టి రూమ్కి రావాలి, తర్వాత ఉన్న లగేజ్ అంతా మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ ఇంకా రిటర్న్ వచ్చేదేం కాదు కదా, అటు కుక్కి నుంచి మళ్ళీ కుక్కి వరకు వెళ్ళాలి. కాబట్టి అందరం కూడా ఇక్కడ అంతా కూడా ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత టిఫిన్లు అవన్నీ చేసేసి రూమ్కి అయితే కనుక చక్కగా చేరుకోవడం జరిగింది. మన లైఫ్లో జరిగినటువంటి ఏ ప్రతి మూమెంట్ కూడా మనకి గుర్తుండవండి. కొన్ని మన మనసుకు హత్తుకునేవి, మన మనసుకి ఎంతో ఆనందాన్ని కలిగించినవి మాత్రమే మనకి మామూలుగా ఎక్కువగా గుర్తుండే అనమాట. అలాగే మేము అంతకుముందు ఫ్యామిలీతో కూడా నేను ఈ ట్రిప్ అయితే కనుక చేశాను. అప్పటికన్నా ఇప్పుడు సత్సంగం అంటే మా భజనా మండలి సభ్యులతో వెళ్ళినప్పుడు స్వామివారిని అన్నిసార్లు ఎన్నో రకాలుగా అభిషేకం చేసినప్పుడు కానీ, అలంకరణ తర్వాత కానీ, లేదా దీపాలంకరణ సేవ కానీ, అలా ఎన్నిసార్లు దర్శించుకున్నానో అసలు లెక్కే లేదనమాట. ఆ సంతోషం మాటలతో చెబితే ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఎవరికి వారు సొంతంగా అనుభవిస్తేనే అది మనకు అర్థమవుతుందనమాట. కాబట్టి నాకు జరిగినటువంటి ఈ చిన్ని ఆనందాన్ని మీ అందరికీ, నాకు తెలిసిన వాళ్ళకి షేర్ చేద్దామని చెప్పి తెలిసినటువంటి నాకు తెలిసిన కొంత జ్ఞానాన్ని మీకైతే ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను అనమాట. ఏమీ లేదు, తర్వాత ఎప్పుడైనా మనం చూసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మనం వెళ్ళినటువంటి ఆ చిన్న చిన్న గుర్తులు అనేది. లోపలైతే మనకి కెమెరా అంటూ సెల్ అంటే ఎలా ఉంటుంది, కానీ ఫోటోలు అయితే కనుక తీయనిరండి. అవన్నీ కూడా నేను మీకు చూపించిన స్వామివారి అన్నీ కూడా నెట్లో ఉన్నవి మామూలు కొంచెం డౌన్లోడ్ చేసి లోపల ఆవరణ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు మనసుకు చాలా హాయిగా ఉంటుంది. Thanks for watching.